ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
మా ఇంట్లో లేదు, అవకాశం కుదరదు అనుకుని వెళ్ళిపోతాం. సో ఇప్పుడు అది ఎంత హైట్? ఫ్లో దానికి దీనికి ఎంత ఉంది డిస్టెన్స్?
ఇది హైట్ మూడు అడుగులు
దాని దాని లెవెల్కి వస్తుంది,
మన మన ఫ్లోరింగ్ ఈ లెవెల్కి ఈ లెవెల్కి వచ్చేస్తారు.
సరిపోతాయి సరిపోతాయి సరిపోతాయి.
ఫినిష్ కూడా మనం పెంచుకుందండి, స్ట్రక్చర్ అయిపోయిన తర్వాత.
ఎస్టిమేషన్ నాలుగు వేలు తినొచ్చండి.
టాయిలెట్స్ సెంట్రల్ సెంట్రలైజ్డ్ కిచెన్ చూసాను, డిజైన్ అంతా చాలా బాగుంది. షెడ్ కూడా చాలా బాగుంది. మన తణుకు ఇంజనీర్ గారు డిజైన్ చేశారు, సుబ్బారావు. సుబ్బారావు రమ్మన్నప్పుడు వస్తున్నారా?
సార్, ఆయన రేపు సాయంకాలం
రప్పించాలి మరి. ఎప్పుడు ఇప్పుడు నేను వస్తానన్నాడు మరి. మనంతా
ఇది ఇలా వన్ థర్టీ సార్, ఇలా two forty five sir, two forty five sir.
ఈ width length two forty five అంటే ఎంత వస్తుంది S F T? One thirty five two.
మూడు మూడు వేలు.
ఇప్పుడు మనకి దాన్ని చేర్చి కొంచెం అప్పుడు ఈ అటుపక్కల
ఇప్పుడు అరటి తోట మంది కాదు, అరటి తోట
మందండి, మందండి, మందండి.
అర్థం మంది
ఇప్పుడు ఏది ఇప్పుడు ఇప్పుడు ఆ లెవెలింగ్ చేసింది అది ఎంత ఉంటుంది? అది ఏడు వందల గుంటలు ఉంటుందా?
అంతే.
అంతే.
ఏడు ఎకరం కప్పెట్టే ఉంటారు కానీ ఆరు ఏడు వందలు ఏడు వందల గుంటలు ఉంటుంది.
అవును,
ఆ అట్టి తోట కానీ సార్, ఆ పెద్ద తోట కానీ అలాగా మందే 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 అలాగండి.
ఆ పెద్ద అరటి తోట బార్డరు, ఆ చిన్న అరటి తోట తెగిపోయిన తోట మందే తెగిపోయింది. ఆ పందిరి
పందిరికి అక్కడ దాకా ఉందండి, కొబ్బరి చెట్టు దాకా.
అలా అలా ముసుకుంది చూస్తారండి.
అదే ఆ పెద్ద అరటి తోట దాకా ఉందా?
అవును, అక్కడి నుంచి ఇలా ఇలా.
అంతే, ఏడు ఎకరం అంత మించే ఉంటుంది.